హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో టెట్ సంబంధించి కావచ్చు, మరి ఇతరత్ర విద్యా సంబంధించి ఒకసారి మనం మీరు చూస్తే, మరి టెట్ సంబంధించి గత 3 రోజుల క్రితమే షెడ్యూల్ విడుదలైన విషయం తెలిసిందే. మరి జనవరి 2 నుండి 20 వరకు పరీక్షలు జరగనున్న విషయం తెలిసిందే. ఆన్లైన్ విధానంలో ఈ పరీక్షల నిర్వహణ చేస్తామని గతంలోనే మనకు నోటిఫికేషన్లోనే స్పష్టం చేశారు. మరి ఇందుకు సంబంధించిన అంశాలతో పాటు మరి టెట్ సంబంధించిన హాల్ టికెట్ సంబంధించి ఎప్పటి నుంచి వస్తాయని ఒకసారి మనం న్యూస్ చూస్తే, మరి టెట్ సంబంధించి హాల్ టికెట్స్ జారీ ఈ నెల 26 నుంచి విడుదల చేస్తామని మనకు నోటిఫికేషన్ స్పష్టం చేశారు. తాజాగా మరి జనవరి 2 నుంచి కూడా టెట్ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. వాస్తవానికి జనవరి 1 నుండి 20 వరకు పరీక్ష నిర్వహిస్తామని పేర్కొన్నప్పటికీ మరి 1వ తారీఖు జనరల్ హాలిడే కాబట్టి 2ని ఇస్తున్నారు. అలాగే మధ్యలో ప్రభుత్వ సెలవులు, సంక్రాంతి సెలవులు కూడా మినహాయించారు. గతంలో మనం చెప్పడం జరిగింది 10 నుంచి 12 రోజులు పరీక్షలు కంప్లీట్ చేస్తారని. మరి నిన్న మనం కమిషనర్ కూడా అడగడం జరిగింది. హాల్ టికెట్ సంబంధించి యథావిధిగా 26 నుంచి విడుదల చేసే ఆలోచన ఉన్నట్టు, ఎందుకంటే పరీక్షలు ఒకరోజు ఆలస్యం అయినప్పటికీ 26 రోజు మ్యాక్సిమం ఇస్తామని, లేదంటే 27 అంటే 26 లేదా 27 నుంచి టెట్ హాల్ టికెట్లు జారీ చేస్తామని పేర్కొన్నారు. మరి మన నోటిఫికేషన్ కూడా చాలా స్పష్టంగా ఇచ్చారు. Candidates can download their hall tickets from the website school education నుండి ఫ్రమ్ 26/12/2024 అని ఇచ్చారు. అంటే 26 డిసెంబర్ 26 నుంచి హాల్ టికెట్ జారీ చేయబోతున్నారు. నిన్న మనం అడిగితే కూడా 26 లేదా 27 నుంచి హాల్ టికెట్ జారీ చేస్తామని పేర్కొన్నారు. ఒకవేళ క్యాండిడేట్స్కి ఎవరైనా హాల్ టికెట్ సంబంధించి అంటే హాల్ టికెట్ వెబ్సైట్లో పెట్టిన తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే స్కూల్ ఎడ్యుకేషన్లో సంప్రదించవచ్చు అని, అంటే ఎస్సీఆర్టీలో సంప్రదించవచ్చు అని చెప్పడం జరిగింది. 27 నుండి జనవరి 20 వరకు అంటే పరీక్షలు జరిగే తేదీలో కూడా సంప్రదించవచ్చు అని పేర్కొన్నారు. ముందుగానే సంప్రదిస్తే బెటర్, ఎందుకంటే మళ్ళీ ఎగ్జామ్స్ ముందు ఉంటే అభ్యర్థులు నష్టపోతారు కాబట్టి ఖచ్చితంగా హాల్ టికెట్ జారీ కాగానే మన మిస్టేక్స్ ఉన్న చిన్న చిన్న మిస్టేక్స్ ఏం కాదు, కానీ హాల్ టికెట్ రాకుంటే మాత్రం మీరు మన అప్లికేషన్ తీసుకొని ఎస్సీఈఆర్టీ ఆఫీస్ వెళ్తే అక్కడ క్లియర్ చేస్తారు. హాల్ టికెట్లో చిన్న చిన్న అక్షర దోషాలు ఉన్నా ఏం పెద్ద పట్టింపులు ఉండవు, అభ్యర్థులు ఎలాంటి ఆందోళన అవసరం లేదు. మొత్తానికి పరీక్షలు జనవరి 2 నుంచి ప్రారంభం కాబోతున్నాయి. టెట్ హాల్ టికెట్ సంబంధించి ఈ నెల 26 లేదా 27న రిలీజ్ చేస్తారు. మ్యాక్సిమం 26 రోజే రిలీజ్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంది. సో ఇది టెట్ సంబంధించిన అప్డేట్. ఖచ్చితంగా టెట్ సంబంధించి అభ్యర్థులు గతంలో కంటే ఎక్కువ స్కోర్ సాధిస్తే రాబోయే డిఎస్సి కూడా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇక మరి మన మిత్రులు చాలామంది అడుగుతున్నారు టెట్ సంబంధించి అప్లికేషన్స్ కూడా జిల్లాల వారీగా కనుక్కొని వివరాలు మన అభ్యర్థులకు ఇవ్వడం జరుగుతుంది. ఇక మరొక ముఖ్య విషయం, మరి మ్యూజిక్ సంబంధించి గురుకులాలకు సంబంధించి గతంలో పెండింగ్లో ఉన్న జాబితా కూడా రిలీజ్ చేశారు. వెరిఫికేషన్ సంబంధించి అభ్యర్థులు వెబ్సైట్లో చూసుకోవచ్చు, మ్యూజిక్ టీచర్ ఎవరైతే రాశారో చూసుకోవచ్చు. ఇక మరొక ముఖ్య విషయం, మరి ఒకే సిలబస్ ఉండాలని మనం రాసిన లేఖ కూడా, అంటే ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో కేంద్ర సిలబస్ అని, సిబిఎస్ఈ అని, స్టేట్ అని రకరకాల స్కూల్లో సిలబస్ ఉండడం కాకుండా ప్రభుత్వం మరి విద్యాశాఖ వారు ఒక నిర్ణయం తీసుకొని ప్రభుత్వ పాఠశాలలకు అధికారం ఉన్నప్పటికీ అలా ఉండడం వల్ల వివిధ రకాల సిలబస్లతో పేరిట ప్రవేశాలు ప్రభుత్వ పాఠశాల పెరగాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం కూడా సిలబస్ సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలి. అన్ని సిలబస్ సరళీకృతం చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో కొంచెం ప్రవేశాలు పెరగడానికి కావచ్చు, ఇంకా కొంచెం నిబంధనలు కూడా ప్రభుత్వ పాఠశాల పట్ల కఠినంగా చేయవచ్చు. మరి ప్రభుత్వం ఈ దిశ కూడా ఆలోచిస్తే బాగుంటుంది. మరి రాబోయే టెట్ సంబంధించి, డిఏ సంబంధించి ఇంకా ఏ అంశాలున్నా మన అభ్యర్థులకు వెను వెంటనే అందజేయడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.